విజయనగరం సిటీ బస్టాండ్ సమీపంలో శ్రీ kanakamahalakshmi అమ్మవారి దేవాలయం నిర్మించబడి ఉంది. విశాఖపట్నంలో kanakamahalakshmi అమ్మవారు ఏ రూపంలో అయితే దర్శనమిస్తున్నారో అదే రూపంలో ఇక్కడ కూడా భక్తులకు అమ్మవారు దర్శనమిస్తున్నారు. దేవస్థానంలోకి వెళ్ళగానే ఎదురుగా శ్రీ అభయ ఆంజనేయ స్వామి వారు దర్శనమిస్తారు. కోరిన కోరికలు తీర్చే స్వామివారు భక్తులకు ధైర్యాన్ని, ఆయుష్ని ఇస్తారని భక్తుల యొక్క విశ్వాసం. ఇక్కడ స్వామివారికి మంగళవారం మరియు శనివారం తెల్లవారుజామున ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తూ ఉంటారు. అభయాంజనేయ స్వామి దగ్గర నుంచి మనం పక్కకు తిరిగినట్లయితే అక్కడి నుంచి మనకి సాక్షాత్తు శ్రీ kanakamahalakshmi అమ్మవారు దర్శనమిస్తారు. విశాఖపట్నం బురుజుపేటలో అమ్మవారు ఏ రూపంతో అయితే దర్శనమిస్తారో అదే రూపంతో విజయనగరం ఇక్కడ ఈ టెంపుల్లో అమ్మవారు దర్శనమిస్తారు. అయితే అమ్మవారికి స్వయంగా మనం పూజలు చేసుకోవచ్చు, స్వయంగా మనం అభిషేకం చేసుకోవచ్చు, స్వయంగా మనం తెచ్చిన నైవేద్యాలను సమర్పించవచ్చు, అమ్మవారిని మనం లాలించవచ్చు. అమ్మవారిని రెండు చేతులతో ఇలా పట్టుకొని మనం సంతానం కోసం కోరుకుంటే ఖచ్చితంగా సంతాన భాగ్యం కలుగుతుందట. అమ్మవారికి పసుపు కొమ్ముల అమ్మవారని కూడా పేరు ఉందట. అంటే పసుపు కొమ్ములు ఇన్ని అనుకొని, అంటే 21 కావచ్చు, 51 కావచ్చు, 108 కావచ్చు, అమ్మవారికి మాల చేసి వేసి అమ్మవారిని ఇది కావాలి తల్లి, అది ఆరోగ్యం కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, సంతానం కావచ్చు, ఎటువంటి కోరికనైనా సరే ధర్మబద్ధమైనటువంటి కోరికను కోరుకొని అమ్మవారికి పసుపు కొమ్ముల మాలను సమర్పిస్తే అమ్మవారు ఖచ్చితంగా ఆ కోరికను నెరవేరుస్తారని అక్కడ ఉన్న అర్చకులు, భక్తులు చెబుతున్నారు. అయితే ఈ ఆలయంలో ప్రత్యేకమైనటువంటిది ఏంటంటే అమ్మవారికి సూర్యకిరణాలు పడతాయట. ఆ సూర్యకిరణాలు పడేటప్పుడు అమ్మవారు అసలు ప్రచండ జ్యోతిలా వెలుగుతూ చూడముచ్చటగా మనకి కనిపిస్తూ ఉంటుంది. అమ్మవారికి మనం స్వయంగా మంచినీళ్ళతో అభిషేకం చేయవచ్చు. అక్కడ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మనకి నీరు సౌకర్యం ఉంది. పసుపు నీళ్ళతో మనం అభిషేకం చేయవచ్చు. మనం పంచామృతాలతో అభిషేకం చేయవచ్చు. పసుపు కుంకాలను అమ్మవారికి స్వయంగా మనం అలంకరించవచ్చు. పూలతోనూ, పుష్పాలతోనూ, పూలదండలతోనూ అమ్మవారికి వస్త్రాలంకరణ కూడా మనం చేయవచ్చు. అయితే ఈ అమ్మవారికి శ్రావణ మాసంలోను ప్రతి శుక్రవారం దేవీ నవరాత్రులలోను ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహిస్తూ ఉంటారట. అయితే ఆ పూజలు ఏంటి అంటే గోరింటాకుతో అర్చన కూడా అమ్మవారితో చేస్తారట, అమ్మవారికి చేయిస్తారట. కుంకుమ పూజలు చేయిస్తారట, అమ్మవారికి గాజులతో పూజ చేయిస్తారట.
లక్ష కుంకుమార్చనతో చేస్తారంట. ఇలా భక్తులు యావత్ మంది చాలా మంది అమ్మవారి చెంతకు వచ్చి అమ్మవారి దగ్గర వాళ్ళ కష్టాలు, మంచి చెడు, సుఖాలు అన్ని విన్నవించుకుంటూ అమ్మవారిని వాళ్ళ తల్లిలా భావించి పూజలు నిర్వహిస్తూ ఉంటారట. అయితే అమ్మవారికి దేవీ నవరాత్రులలో ఆ 9 రోజులు కూడా ఘనంగా పూజలు జరుగుతాయట. రోజుకొక అలంకరణ చప్పున చేస్తూ ఉంటారట. 9 రోజులు 9 అవతారాలను అమ్మవారికి చేస్తారట. ఇదే విధంగా మనకి ప్రతి శుక్రవారం, ప్రతి లక్షవారం కూడా అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాలు, పూజలు చేపిస్తారట. అమ్మవారికి విశేషమైనటువంటి అభిషేకాలు మనంతట మనమే భక్తులు తామే స్వయంగా తమ చేతులతో చేసుకునే అవకాశాన్ని ఇక్కడ కల్పించడం జరుగుతుంది. ఈ అమ్మవారు స్వయంగా అక్కడ ఉన్నటువంటి పంతులు గారి కలలో కనిపించి నన్ను ఇక్కడ ప్రతిష్ఠించమని అమ్మవారు చెప్పినట్లుగా మనకి అక్కడ ఉన్న భక్తులు చెప్పడం జరిగింది. ఇదే విధంగా అమ్మవారికి నైవేద్యాలు, పూజలు నచ్చినట్టుగా మనకి చేతనైనటువంటి మన శక్తి మేరకు అమ్మవారిని పూజించుకుంటూ ఉండవచ్చు. అయితే మేము వైశాఖ పౌర్ణమి గురువారం రోజు అమ్మవారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. అనుకోకుండా అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మవారికి అభిషేకాలు, పూజలు నిర్వహించడం జరిగింది. ఇటువంటి అమ్మవారి కోసం, ఇటువంటి దేవాలయం కోసం చాలా మందికి తెలియకపోవచ్చు, కానీ ప్రతి ఒక్కరికి తెలియాలి అనే ఉద్దేశంతో మాత్రమే మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది. అయితే అమ్మవారికి దీపధూప నైవేద్యాలను, హారతి నీరాజనంను మా చేతులతో ఇస్తూ అమ్మవారిని పూజిస్తున్నంతసేపు కూడా అసలు మనసు ఉప్పొంగిపోయేది. అమ్మవారిని చూస్తూ ఉంటే రెండు కళ్ళు సరిపోలేదు. అమ్మవారిని అలంకరణ తర్వాత చూస్తే అసలు తల్లిని వదిలి అక్కడి నుంచి మాకు బయటికి రావాలని కూడా అనిపించలేదు. అయితే అమ్మవారికి సూర్యకిరణాలు పడడం కూడా ఇక్కడ మీకు నేను చూపించడం జరుగుతుంది. అమ్మవారికి పూల అలంకరణ, అమ్మవారికి కుంకుమ అలంకరణ, అమ్మవారికి వస్త్ర అలంకరణ అన్ని అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారిని రెండు చేతులతో రెండు కళ్ళతో మనకి శక్తి మేరకు పూజించుకుంటూ అమ్మవారిని మనం అసలు ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. అమ్మవారిని చూడడం వలన, అమ్మవారికి పూజ చేయించడం వలన, అమ్మవారి చెంతన ఉండడం వలన అసలు ఆ సంతోషాన్ని నేను వ్యక్తపరచలేకపోతున్నాను. అయితే అమ్మవారిని నేను పూజ చేస్తున్నప్పుడు అమ్మవారి దగ్గర నుంచి పుష్పం నేను పెడుతున్న 2 సార్లు కూడా నేను పెట్టిన ప్రతి పుష్పం ఉంది, నేను వేస్తున్న దండ కూడా ఉంది, కానీ ఆ పువ్వు మాత్రం ఉండట్లేదు. అయితే పంతులు గారు ఆ అమ్మ ఈ పువ్వునైతే మాత్రం నీకు ఇవ్వాలనే అనుకుంది తప్ప ఆ అమ్మవారు ఉంచుకోవాలి అని అనుకోలేదమ్మా అని చెప్పి నా చేతిలో పెట్టడం జరిగింది. అది ఇంకా సంతోషకరమైన విషయం.
అమ్మవారు వైజాగ్ లో బురుజుపేటలో ఉండడం విన్నాము ఇప్పటి వరకు, కానీ ఇక్కడ vizianagaram జిల్లాలో ఇలా అమ్మవారు ఉన్నారనే విషయం చాలా మందికి తెలీదు. ఇప్పుడు మేము కూడా ఫస్ట్ టైం చూస్తున్నాము. దానికోసం అమ్మవారి కోసం ఈ దేవాలయం ఎలా పెట్టారు, అసలు సంకల్పం ఏంటి అనేది మీ మాటల్లో విందామని.
సంకల్పం అంటే ఏం లేదమ్మా, మొదట ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి వారి దేవాలయం అని చెప్పేసి పెట్టాలని చెప్పేసి అనుకున్నాం. అలాగే అమ్మవారు మనకి స్వప్నాలు ఇది చేసి ఈ విధంగా నువ్వు చేస్తే బాగుంటుంది అన్న విధంగా మనకి అమ్మవారు ఇది చేసింది. అంటే మనం ఒక్కరే కదా ఎలాగా ఏమిటి అనేసి మనం అనుకున్నాం. అనుకునే తరుణంలోనే మనకి స్వామి ఒక 15 రోజుల్లోనే అమ్మవారి మూర్తిని తయారు చేయడం, ఆ మూర్తి మనకు అవ్వడం, అలాగే మనకి మొత్తం ఈ బిల్డింగ్ అది కూడాను మనకి అమ్మవారు కృపా కటాక్షాలు ఉండబట్టి మనం ఒక 45 రోజుల్లోనే అంటే మండల దీక్ష టైంలో కూడా మనం స్లాబ్ కూడా వేయడం కూడా జరిగింది. అలాగే మన భక్తులందరూ కూడా మనకి మంచి సహాయ సహకారాలు కూడా అంటే అమ్మవారికి వాళ్ళు నాకు చెప్పినట్టు చెప్పి ఇచ్చిందో ఏమిటో తెలియదు. అలాగే దేనికి కూడా మనకి లోటు లేకుండా జరుగుతున్నది. అలాగే అమ్మవారు పెట్టిన దగ్గర నుంచి కూడా మనకి ఇక్కడికి అంటే ఈ యొక్క మధ్య vizianagaram మధ్యలోకి ఇక్కడ ఒక నక్షత్ర తాబేలు కూడా వచ్చి మనం చూస్తుండగానే అమ్మవారి పక్కనే కూడా ఎడం చేయి పక్కనే అమ్మవారికి గొయ్యి తీసి అమ్మవారు అది ఆ గుడ్లు కూడా పెట్టడం కూడా జరిగింది. ఆ వాటిని కూడా పక్కన తీసి పట్టి పునాదులు గట్రా జాగ్రత్త వాటి నుంచి వాటిని కూడా పెంచి అవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఇంకా అక్కడ నుంచి ఏంటంటే మన దేవాలయం kanakamahalakshmi అమ్మవారి దేవాలయం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, తర్వాత ఇంకోటి మన విజయనగరంలో ఎక్కడ లేనటువంటిది కుబేరుడు కూడా ఇక్కడ ఉంది. కుబేరుడు భార్య అందరూ లక్ష్మీదేవి అనుకుంటారు, అది చాలా తప్పది.
అవును అవును.
కుబేరుడు భార్య చిత్రలేఖ, చిత్రలేఖ కుబేరుడు అని చెప్పేసి అనమాట. ఈ యొక్క కుబేరుడు యొక్క భార్య చిత్ర ఆ దేవాలయం కూడా మన యందు ఉంది. తర్వాత అలాగే గోశాల, తర్వాత మన దేవాలయం నిత్యం కూడా అన్నదాన కార్యక్రమం ఒక 150 మంది కూడా జరుగుతున్నది. అమ్మవారి కృప వల్ల కూడా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం కూడా అంటే లోపలికి ఉన్నది దేవాలయం అని చెప్పి చాలా మటుకు తెలియదు అంటారు. కానీ పుట్టినరోజు, పెళ్లి రోజు, తర్వాత ఎవరైనా పెద్దలు ఉండేటువంటిది ఈ పెళ్లి రోజు గట్రా అన్నీ ఉంటాయి కదండి. ఇప్పుడు ఈ కేకులు గట్రా ఇవన్నీ కాకుండా ఇలా వచ్చి దేవాలయం చేస్తే చాలా మంచిది. మనం కూడా నేతి దీపాలు గట్రా అన్ని వెలిగించి అదే విధంగా మనం దేవాలయంలో అమ్మవారికి అలాగే ఆంజనేయ స్వామి వారికి చేయడం జరుగుతుంది. అలాగే ఒక వ్యాన్ ఒకటి పెట్టి వ్యాన్ మీద అందరికీ ప్రసాదం అందాలి అనేటువంటి ఉద్దేశంతోనే ఆ వ్యాన్ మీద రోజుకు ఒక్కొక్క దగ్గరికి వెళ్ళి అందరికీ కూడా ప్రసాదం ఆ వ్యాన్ మీద 110 మందికి, 115 మందికి ఏదో నా శక్తి అనుసారం భక్తులు ఇచ్చిన దీని ప్రకారం కూడా ప్రతినిత్యం కూడా ఇప్పుడు వచ్చి జరగలేదు.
అవును.
కోవిడ్ ముందు నుంచి కూడా ఈ యొక్క కార్యక్రమం మనం చేస్తున్నాము. అలాగే ప్రజలందరూ కూడా అమ్మవారి కృపకు అలాగే ఆంజనేయ స్వామి కృపకు పాత్రలు అయ్యేందుకు కూడా ఇప్పుడు వచ్చి ఆపడం అనేటువంటిది జరగటం లేదు. అలాగే పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా మనకి సహాయ సహకారాలు కూడా అందించి ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు. మన వ్యాన్ మీద ఒక దగ్గరికి అనేటువంటిది కాకుండా వారం ఒక్కొక్క దగ్గరికి వెళ్ళిపోతాం అనమాట.
ప్రతి ఆదివారం కూడా ఇక్కడ న్యూపూర్ణ సెంటర్కి వెళ్తుంటాం. ప్రతి సోమవారం కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ గారి తాలూకా ఇది ఉంటుంది కదండి, ఇది గ్రీవెన్స్ సేవలు అని ఉంటుంది.
అవును.
అక్కడికి ఏమొచ్చి సోమవారం వెళ్తాం. మంగళవారం vizianagaram మార్కెట్ సెలవు కాబట్టి మంగళవారం నాడు పెద్ద హాస్పిటల్ దగ్గరికి, పెద్ద హాస్పిటల్ అంటే వారికి ఏమైనా దొరుకుతాం దొరకదు అని చెప్పేసి ఏదో ఉడత సాయం లాగా మేము అక్కడికి వెళ్ళి పెద్ద హాస్పిటల్ దగ్గర కొంతమంది భోజనాలు, బుధవారం నాడు ఏమొచ్చి రింగ్ రోడ్డు, అదే లక్ష్మీవారం నాడు ఏమొచ్చి అమ్మవారి ప్రసాదం స్వీట్లు గట్రా తయారు చేసి పరవన్నతో కూడా తయారు చేసేసి కాంప్లెక్స్ దగ్గర పెడుతుంటాం.
మార్కెట్. అవును. అవును. అవును.
కాంప్లెక్స్ ముందుని శుక్రవారం నాడు రైల్వే స్టేషను, శనివారం నాడు ఇక్కడ మన సౌత్ ఇండియా దగ్గర పెడుతుంటాం.
ఉమ్.
అలాగే ఆదివారం నాడు మళ్ళీ మన యొక్క దేవాలయం దగ్గర అని చెప్పేసి న్యూపూర్ణ దగ్గర సెంటర్లో పెడుతుంటాం. ఈ వ్యాన్ మీద వెళ్ళి అలాగా ప్రతిరోజు కూడా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ఈ దేవాలయం అంటే అమ్మవారు మనకి చెప్పినట్టే చెప్పి మన దగ్గర నువ్వు ఈ విధంగా చేస్తే బాగుంటుంది అనేటువంటి విధంగా మనకి అమ్మవారు మనకి అనిపించదు.
ఉమ్.
ఆ అనిపించడం నిదర్శనం ఏమిటంటే మనకి అనుకోకుండా 41 రోజులు మండల దీక్ష, 40-45 రోజులు కూడా మొత్తం కార్యక్రమం అంతా కూడా అమ్మవారి మూర్తిని తయారు చేయడం కూడా మనకు అమ్మవారి సంకల్పం.
అవును. అవును. అది అమ్మవారి సంకల్పం అది. ఆ.
మనకి అమ్మవారి మూర్తిని కూడా మనం అదే విధంగా తయారు చేస్తాం. మూర్తి కూడా అంటే మనం విశాఖపట్నం గురిజిపేటలో ఉండేటువంటి అమ్మవారిని మనం విమర్శించకూడదు.
అవును.
ఇక్కడికి విశాఖపట్నం కూడా మనం చాలా మట్టుకు వస్తాం. అంటే అమ్మవారు చాలా చక్కగా అందంగా ఉంటుంది, చిన్నగా దీనిగా ఉంటుందని చెప్పి బోల్డ్ మంది విశాఖపట్నం కూడా వస్తుంటారు.
అవును.
అలాగే ఈ మాల కూడా kanakamahalakshmi మాలలు కూడా మన దగ్గర వేస్తూ ఉంటుంటారు, వస్తుంటారు.
ఉమ్.
ఇక్కడ ఉండేటువంటి సరాబులు అందరూ కూడా అమ్మవారికి ఇలవేల్పు, తర్వాత కోమట్లు, తర్వాత సరాబులు, వీళ్ళందరూ కూడా అమ్మవారి మాలలు కూడా వేసుకోవడం కూడా జరుగుతుంటుంది.
ఉహు.
హోమాలు కూడా నిత్యం హోమాలు కూడా జరుగుతుంటాయి. కనుక భక్తులందరూ కూడా తర్వాత ఈ మన యొక్క అమ్మవారికి ఇంకొక ప్రసిద్ధి కూడా ఉంది. అమ్మవారిని రెండు చేతులు పట్టుకుని సంతానం లేనటువంటి వాళ్ళు అమ్మవారిని పిల్లని ఎలాగైతే మనం చిన్నపిల్లల్ని ఎత్తుకుంటామో అదే విధంగా అమ్మవారిని మనం ఏది అడిగితే మనకి ఆ విధంగా మనకి కోరికలు నెరవేరుస్తుంది. తర్వాత పసుపు కొమ్మలతోనే దండ కుచ్చి వేస్తాను తల్లి అని అనుకుంటే అది కూడా పసుపు కొమ్మలు అమ్మవారు అని చెప్పి కూడా మన అమ్మవారికి కూడా ప్రసిద్ధి ఉంది.
ఉమ్.
అలాగే కావిడితోనే మన పైడితల్లి అమ్మవారికి ఎలాగైతే ఈ మనకు నెత్తి మీద ఇవి పెట్టుకుని వస్తుంటారు, ఘటాలు పెట్టుకు వస్తుంటారు, అలాగే మన కోవులు కూడా ఘటాలు గట్ట పెట్టుకుని వస్తున్నారు. దినదిన అభివృద్ధి అలా నెమ్మదిగా చెందుతున్నది.
ఉమ్.
మీ యొక్క దైవాల్లో కూడా అందరికీ నలుగురు తెలిసిందంటే ఇంకా మన యొక్క దేవాలయం అన్ని కూడా పూర్తిగా ఇదవుతుందని చెప్పేసి కోరుకున్నాను.
అదే అదే తప్పకుండా స్వామి. ఇంకొక విషయం నేనేం విన్నానంటే అమ్మవారి మీద సూర్యకిరణాలు డైరెక్ట్ గా పడుతూ ఉంటాయి అనే విషయం కూడా నేను వినడం జరిగింది.
పడుతుంటాయి విన్నాయమ్మా. ఇంకొక పావు గంట
ఆ చూస్తూ ఉంటే ఇదిగోండి ఈ సైడ్ నుంచి అతీయం.
పడతాయమ్మా. ఇంకొక పావు గంటలో మీకు మొత్తం సూర్యకిరణాలన్నీ అమ్మవారి మీద పడతాయి.
అదే అదే. ఆ.
ఎందుకంటే ఈ యొక్క kanakamahalakshmi అమ్మవారికి అదొక విశేషత ఉంటుందమ్మా. ఆవిడకి పైన ఏమి ఉండకూడదు, గోపురం గట్రా ఉండకూడదు.
ఉమ్. గోపురంది
తర్వాత ఆవిడకి అలాంటిది ఉండదు అనమాట. ఎండ వర్షం గట్రా పడుతూ ఉంటుంది. తర్వాత ప్రతి నిత్యం కూడా అభిషేకం జరుగుతూ ఉండాలి ఆవిడకి. శివుడికి ఎలాగైతే అభిషేకం జరుగుతుంటుందో ఈ అమ్మవారికి కూడా అలాగే అభిషేకం జరగాలని చెప్పేసి ఎండకి వానకి కూడా అలాగే ఇదవుతుంటుంది. ఒక 2 నిమిషాలు, ఒక 10 నిమిషాలు ఉంటే మీకు అమ్మవారు చక్కగా కూడా కనబడుతుంది.
తప్పకుండా. లక్షవారం పూట ఎటువంటి పూజలు మనం నిర్వహిస్తారు?
లక్షవారంలో ప్రతి ఉదయం 6 గంటలకి పంచామృత అభిషేకం జరుగుతూ ఉంటుంది. సాయంకాలం అమ్మవారి సహస్రం పూజ జరుగుతుంటుంది అనమాట. అంటే అలంకారం కూడా చేస్తాం.
కుంకుమ పూజలు.
ప్రతి పౌర్ణమికి కూడా గోరింట ఆకుతో పూజ చేసి పొట్ట చీరల కట్ట కట్టి అలంకారం చేస్తాము. పౌర్ణమి ఏ వారం పడినా కూడా చేస్తుంటాం అనమాట. కంటిన్యూగా కూడా చేసి ఇవి చేస్తుంటాం అనమాట. అలా ఆడవాళ్ళందరూ కూడా వస్తుంటారు. ఆ తర్వాత పసుపు కొమ్మలతో దండం మనం ఏదనుకుని దండం పెట్టుకుని చేసుకుని మనకు ఆ విధంగా అమ్మవారు కూడా నెరవేరుస్తుందమ్మా మనకి.
తప్పకుండా స్వామి, చాలా thanks అండి.
శ్రీ మాత్రే నమః. శ్రీ శ్రీ kanakamahalakshmi మాత్రే నమః. శ్రీ kanakamahalakshmi దేవ్యే నమో నమః.
అమ్మవారి మీద సూర్యకిరణాలు పడేటప్పుడు అమ్మవారు ప్రచండ జ్యోతిలా చాలా ప్రకాశవంతంగా శక్తి రూపంతో కనిపించారు. అమ్మవారి పైన గోపురం నిర్మించలేదు. అమ్మవారికి ఎండ వాన కూడా అమ్మవారు అలానే ఉన్నారట. అయితే అమ్మవారి పక్కనే వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కూడా ప్రతిష్టాపన చేశారు. అయితే స్వామివారికి ప్రతి మంగళవారం ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహిస్తూనే ఉంటారట. అక్కడ నుంచి పైకి వెళ్ళేసరికి మనకి అయ్యప్ప స్వామి వారు దర్శనమిస్తారు. అయితే అయ్యప్ప స్వామి వారి పక్కన మాలికాపుర మాత దర్శనమిస్తారు. మాలికాపుర మాత అంటే చాలా మందికి తెలియకపోవచ్చు. అంటే అయ్యప్ప స్వామి వారిని మాలికాపుర మాత ఆ అప్పట్లో స్వామివారిని వివాహం చేసుకోవాలని అనుకుని స్వామిని అడగగా అయ్యప్ప స్వామి వారు నా మాల వేసుకొని మొదటిసారిగా నా దగ్గరికి కన్యాస్వాములు రాని రోజున నిన్ను పెళ్లి చేసుకుంటానని మాట ఇచ్చారట. అప్పటి నుండి స్వామివారి పక్కన శబరిమలలో అమ్మవారి దేవస్థానంగా నిలిచిపోయి అక్కడ ఉన్నారట. అమ్మవారు దగ్గర దర్శనం చేసుకున్న తర్వాతనే అయ్యప్ప స్వామి దర్శనం చేసుకుంటారట.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీభ్యో నమః. హరి ఓం. ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాను శృణ్వన్నోతిభిః సీదసాదనం ప్రణో దేవీ సరస్వతే వాజే భిర్వాజనేవతే శ్రీనామమిత్రియవతో గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనావృతాం పురీం తస్మై బ్రహ్మదాయ కీర్తిం ప్రజాం దదుః భాగదేవేనైనం ప్రణయతే బ్రాహ్మణార్థబుద్ధయేత్.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః దేవతా విరుద్ధరతి దేవతైర్వే దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి.
జయమ్మ. తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విదిభ్యో దివే దివే నమస్కుర్యాణాం వేదందే ప్రియా దేవతా ఏవ దేవ
తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాణాం దేవతాప్నోతి.
పర్యాప్రాణంతరాయ
సర్వస్తోమోతిరాత్రోత్తం మహద్భవతి సర్వస్యాంతే సర్వస్య సర్వమేవ
సర్వస్యాంతే సర్వదిత్య సర్వదేవేమేవాప్నోతి సర్వం జయతే శతం జీవే సర్వవర్ధమానిత్య పరిగమో భవతే శతం దీర్ఘమాయు శతమేన మేధాత్మానం భవతే శతమనంతం భవతే శతమైశ్వర్యం భవతే శతం దీర్ఘమాయు.
సర్వం జయతే శతం జీవ శరదో వర్ధమానిత్యపరిగమో భవతి శతం దీర్ఘమాయుర్వర్ధయేనానువర్ధయంతి శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతం దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుషేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే మనోవాంఛ
ఏవేంద్రియే ప్రతిదిష్టుతే మనోవాంఛ ఫలదాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ మనస్సంకల్పవాహనాభివృద్ధో మనస్సంకల్పిత మనోవాంఛ ఫలదాభయాంజ సిద్ధిరస్తు ప్రసాదిద్ధిరస్తు.
ధన కనక వస్తువాహనాభివృద్ధ శ్రీ అభయాంజనేయ కనక మహాలక్ష్మిత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు తదాస్తు.
ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. పుత్రపౌత్రాభివృద్ధి వ్యాపారాభివృద్ధి అఖండ ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
ఈ ఆలయంలో నిత్యాన్నదానం కూడా జరుగుతుందట. ప్రతిరోజు కూడా అన్నదానం చేస్తూనే ఉంటారట. అయితే ఈ అన్నదానంలో వైశాఖ పౌర్ణమి రోజున నేను పాలు పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. చూశారు కదండి kanakamahalakshmi అమ్మవారి ఆలయం. ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని vizianagaram లో ఉన్న వాళ్ళు, చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్న వాళ్ళు దర్శించుకోండి. దర్శించుకొని అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు పొందండి. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి పసుపు కొమ్ముల మాలను, అభిషేకాలను, పూజలను నిర్వహించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. మీ యొక్క కోరికలన్నింటినీ కూడా నెరవేర్చే కల్పవృక్షం మన kanakamahalakshmi అమ్మవారు. ఇక్కడ వెలయడం అనేది చాలా చాలా అదృష్టమైనటువంటి విషయం అండి. మనకి దగ్గరగా, మనకి అనుకూలంగా మన చేతులతో అభిషేకం, పూజలు నిర్వహించుకుని ఆ అమ్మవారి ఆశీస్సులు పొందుతారని ఆశిస్తూ నమస్కారం.